Hello guys, welcome back to my channel SN thoughts. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో మీషో నుండి బ్యూటీ ప్రోడక్ట్స్ అనేది తీసుకున్నాను. అండర్ బడ్జెట్లోనే తీసుకున్నాను. సో అవి మనం పెట్టిన ఈ బడ్జెట్కు వర్తా కాదా అనేది మనం టోటల్ ప్రోడక్ట్స్ అనేది అన్బాక్సింగ్ చేసి మీతో షేర్ చేస్తాను. టోటల్ రివ్యూ కోసం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. మేకప్ వేసుకోవాలంటే మెయిన్గా మనకి గుర్తొచ్చే ఫస్ట్ ఐటమ్ ఏంటంటే మిర్రర్, మేకప్ మిర్రర్ అండి. సో ఇది మీషోలోనే తీసుకున్నాను మేకప్ మిర్రర్. దీన్ని మనం ఎక్కడికైనా క్యారీ చేయడానికి కూడా చాలా బాగుందండి. సో చూడ్డానికి కూడా మంచి లుక్ అనేది కనిపిస్తుంది. క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంది. ఇది హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎంత మేకప్ వేసుకున్నా కూడా మనకి ఇది లేనిది అసలు మేకప్ వేసుకున్నట్టు కూడా కనిపించదండి. అదే లిప్స్టిక్ మన మేకప్లో ఇది కీ రోల్ అనేది ప్లే చేస్తుంది. సో ప్రతి ఒక్కరికి కూడా లిప్స్టిక్ అంటే చాలా బాగా ఇష్టపడతారు. సో ఇందులో చూడండి 4 కలర్స్ అనేది వచ్చాయి. ఇది లిక్విడ్ ఫామ్లో ఉంటుందండి. మనం 1 డ్రాప్ అప్లై చేస్తే చాలు, లిప్ అంతా కూడా అప్లై అయిపోతుంది. చూడండి నా లుక్ అనేది చేంజ్ అయిపోయింది. నేను ఫస్ట్ వితౌట్ లిప్స్టిక్తో ఉన్నాను, ఇప్పుడు లిప్స్టిక్తో ఎంత బాగుంది చూడండి ఫేస్. ఇందులో ఈ 4 షేడ్స్ అనేది ఉన్నాయి. ఇది కూడా హ్యాపీగా తీసుకోవచ్చు మీరు, చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ చూడండి, ఇదే లిప్స్టిక్ని మనం హైలైట్ చేసుకోవడానికి మన ఫేస్ పైన మనము లిప్ గ్లాస్ అనేది ఇది తీసుకున్నానండి మీషోలోనే. సో ఇది కూడా లిక్విడ్ ఫామ్లోనే ఉంటుంది. 1 డ్రాప్ మనం అప్లై చేస్తే చాలు, మన లిప్స్ అనేవి చూడండి ఎంత షైన్ అయిపోతాయో. సో నార్మల్ లిప్స్టిక్ కన్నా ఇలా లిప్ గ్లాస్ వేయడం ద్వారా మంచి షైనింగ్ లుక్ అనేది కనిపించి సో మన మేకప్కి అది అట్రాక్షన్ లాగా కనిపిస్తుందండి. అంత బాగుంది చూడండి. సో దీన్ని కూడా హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా నచ్చింది నాకు ఇది కూడా. సో అండర్ బడ్జెట్లోనే ఇవి వర్త్ అనే చెప్పాలి ఈ ఐటమ్స్ అన్నీ కూడా. సో మనం నెక్స్ట్ వన్ చూసేద్దాం. వావ్, నెక్స్ట్ వన్ చూడండి, long lasting water proof lipsticks అండి. టోటల్గా కూడా 6 ఉన్నాయండి. 6 షేడ్స్లో కూడా కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. సో వీటిని మనము ప్రాపర్గా మన లిప్స్కి అనేది అప్లై చేయాలి. ముందుగా ఏంటంటే మన లిప్స్కి టోటల్గా లైనర్ లాగా వీటిని అప్లై చేసి తర్వాత మన లిప్స్ని రబ్ చేస్తే చాలండి, లిప్ అంతా కూడా అప్లై అయిపోతుంది. 1 డ్రాప్ చాలు. సో దీన్ని ముందుగా మనం లిప్ లైనర్లా చేసుకొని నెక్స్ట్ మనం లిప్స్ని అనేది రబ్ చేసుకోవాలి. టోటల్గా కూడా అప్లై అయిపోతుంది. సో నేను ఆల్రెడీ లిప్స్టిక్ వేసుకొని ఉన్నాను కాబట్టి సో ఇది వేసుకోవట్లేదండి. నేను 6 కలర్స్ కూడా షేడ్స్ కూడా నేను ఇక్కడ హ్యాండ్ పైన వేసుకొని చూపిస్తున్నాను చూడండి. సో ఎన్ని డిఫరెంట్ కలర్స్ ఆఫ్ లిప్స్టిక్స్ ఉన్నాయో మనకి ప్రతి డ్రెస్ పై కూడా కాంబినేషన్గా మనము ఈ లిప్స్టిక్ అనేది యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంటాయి.
చూడండి, ఇన్ని షేడ్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. లైట్ కలర్, థిక్ కలర్, చాలా బాగుంది. ఇది కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇది ఐబ్రో కలర్స్ అనే చెప్పాలి. నార్మల్గా చెప్పాలంటే మీకు అర్థమయ్యే విధంగా ఇదేంటంటే ఐబ్రో డ్రాయింగ్. సో మనము ఐబ్రోస్ అనేది డిఫరెంట్ కలర్ షేడ్స్లో కూడా మనము చూపించుకునే విధంగా చాలా బాగుందండి. మన ఐబ్రోను ఈ డిఫరెంట్ షేడ్స్తో మనము అప్లై చేసుకోవచ్చా అండి. ఆ కలర్లోకి చేంజ్ అయిపోతుంది. చాలా బాగుంది కదా. సో మనము ఈజీగా వీటిని డ్రా చేసుకోవడానికి కూడా మనకు బ్రష్ కూడా ఇచ్చారు చూడండి. సో దీంతో ఇలా మనము అప్లై చేస్తే మంచి షేప్లోకి వస్తుందండి. సో డిఫరెంట్ 3 కలర్స్ ఇచ్చారు కదా, మన మ్యాచింగ్ డ్రెస్సెస్ని బట్టి మన లుక్ వైజ్గా మనము ఈ కలర్స్ అనేది అప్లై చేసుకోవాలి. ఈ షేడ్స్ చాలా అంటే చాలా బాగుందండి. అసలు సూపర్ వర్త్ అనే చెప్పాలి. అండర్ బడ్జెట్లో అన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయండి. హ్యాపీగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, ఏ మాత్రం కూడా ఆలోచించొద్దు. సో నెక్స్ట్ వన్ చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. సో ఇది ఐలైనర్ అండి. ఎలా ఉంది చూడడానికి, ఏదో పెన్ లాగా ఉంది కదా, మనం యూజ్ చేసే పెన్ లాగా ఉంది. సో ఇది ఐలైనర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ చూడండి, ఇది ఏంటా ఇది అనుకుంటున్నారా? ఐలాష్ షేపర్ అండి. సో ఏంటంటే మనము ఐలాష్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు, అందరికీ షేప్ అనేది రాదు కాబట్టి. సో దీన్ని యూజ్ చేసి మనం ఈజీగా చేసుకోవచ్చు. బెస్ట్ ఐటమ్ అనేది చెప్పాలండి. ఇది కూడా మీరు హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది క్వాలిటీ వైజ్గా కూడా. ఈ బడ్జెట్లో ఇది వర్త్ అనే చెప్పాలి. సో మనం నెక్స్ట్ ఐటమ్ ఏంటో చూసేద్దాం. ఐలైనర్ టూల్. ఇది ఎంత బాగా యూజ్ అవుతుందంటే ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ ఐటమ్ అనే చెప్పాలి. నెక్స్ట్ వన్ చూడండి, ఇదైతే సూపర్ డూపర్ ఐటమ్ అండి. అసలు మన హెయిర్ కలర్నే చేంజ్ చేస్తుంది. మనకు ఏంటంటే నథింగ్ బట్ కాజల్ లాగా అండి. సో మనం దీన్ని మన హెయిర్కి అప్లై చేస్తే ఎక్కడైతే వైట్ హెయిర్ ఉన్నాయో అక్కడ దీన్ని అప్లై చేయండి, ఇన్స్టంట్గా మీ హెయిర్ అనేది బ్లాక్ అయిపోతుంది. గుడ్ ఐటమ్ అనే చెప్పాలండి. మీషోలోనే వస్తుంది. చూడడానికైతే లిప్స్టిక్ లాగా ఉందండి, చాలా బాగుంది ఇదైతే. సో నెక్స్ట్ వన్ చూసేయండి. Next hair straightener, electric hair straightener అండి. ఇది చాలా బాగుంది. Ceramic electric hair straightener. మన హెయిర్ని ఎప్పుడు ఒకేలాగా ఉన్నా కూడా చాలా బోరుగా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు హెయిర్ స్టైల్స్ అనేవి మీరు ట్రై చేస్తూ ఉండండి. మీ లుక్ అనేది డిఫరెంట్గా కనిపిస్తుంది. అందుకోసమే అండర్ బడ్జెట్లో ఈ హెయిర్ స్ట్రైట్నర్ అనేది మీషోలోనే పర్చేస్ చేశాను. దీన్ని మనం ఈ ప్లగ్ని పెట్టేసి మనము దీన్ని యూజ్ చేసుకోవాలండి. చాలా బాగుంది. హెయిర్ అనేది ఇలా స్ట్రైట్ అయిపోతుంది చూడండి. హెయిర్ అనేది మిడిల్లో పెట్టి ఇలా అనడం ద్వారా మన హెయిర్ అనేది స్ట్రైట్ అయిపోతుంది. డిఫరెంట్ అంటే డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది. నాకైతే సూపర్ నచ్చింది. సో అంతే అండి, అన్నీ కూడా బ్యూటీ ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి. మీకు కావాలి అనుకుంటే హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. అన్ని ప్రోడక్ట్స్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీకు కావాలి అనుకుంటే కామెంట్ కూడా చేయొచ్చు. Thank you for watching.